వైరా పోలీసుల చొరవతో ఇద్దరికి కృత్రిమ చేతులు ఏర్పాటు. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యములో వైరా పోలీసుల చొరవతో ఇద్దరు యువకులకు కృత్రిమ చేతులు ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మంగళగిరిలో అందించారు. వైరాపట్టణం శాంతినగర్కు చెందిన పమ్మి ముత్యం గత 20 ఏండ్ల క్రితం ప్రమాదములో చేతిని కోల్పోయి జీవనము సాగిస్తుండగా, అదేవిధంగా కారేపల్లి మండలము జైతురం తండాకు చెందిన కేలోత్ నరేష్ గత ఏడాది ప్రమాదవశత్తు చేతిని కోల్పోయి దైనందిన జీవనానికి ఇబ్బందికరముగా మారడముతో వీరు తమ సమస్యను వైర పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ పుష్పాల రామారావు దృష్టికి తీసుకురావడముతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మంగళగిరి వారి సహకారముతో జర్మనీ నుండి దిగుమతి చేసుకున్న అధునాతన టెక్నాలజీతో కూడిన కృత్రిమ చేతిని అందించారు. ఈరోజు బాధితుడు పమ్మి ముత్యం వారి విషయంలో ప్రత్యేక చొరవ చూపించి కృత్రిమ చెయ్యి అందించేందుకు సహకరించిన వైరా పట్టణ ఎస్ఐ పుష్పాల రామారావును కలిసి కృతజ్ఞతలు తెలిపారు.